మామ ఇప్పుడు దాకా మనం కుమారి అంట అనుకున్నాం కానీ కాకినాడలో కూడా ఒక కుమారి అంట ఉందని మీకు తెలుసు.
ఈ
ప్లేస్ ఎక్కడంటే కాకినాడలో డైరీ ఫామ్ సర్కిల్ ఉంటుంది చూసా, ఆ పక్కనే అమ్మ భోజనం అని చిన్న బండి.
ఉంటది
ఇక్కడైతే జనాలు గట్టిగానే ఉంటారు. మీరు వెళ్ళి ఎప్పుడైతే రోడ్ సైడ్ ఉంటది, చూడడానికి అయితే ఓవర్ మాసుగా ఉంటది.
ఈ బండికైతే.
ఫ్యామిలీతో వచ్చి అయితే మనం తినలేము. ఇక్కడంతా చుట్టుపక్కల పని చేసుకునే వాళ్ళు వచ్చేంత తింటారు, ఎందుకంటే నలభై రూపాయలకి ఫుడ్ దొరుకుతుంది.
ఇక్కడ
ఇక్కడైతే మనం ఫేమస్ అయిపోయాం, జనాలు ఎక్కువ వస్తున్నారని అయితే రేట్లు అయితే పెంచరు. ఇక్కడైతే నలభై రూపాయలకి వెజ్ కర్రీస్తో దొరుకుతుంది, యాభై రూపాయలకి ఎనీ నాన్ వెజ్ కర్రీస్తో అయితే వస్తుంది.
ఏంటి పీత
కానీ రైస్ మాత్రం అన్లిమిటెడ్ ఉంటుంది, కర్రీస్ లిమిటెడే. వెజ్ కర్రీస్ అయితే లిమిటెడ్ ఉండదంట, అన్లిమిటెడ్ వేసుకోవచ్చంట. నూట యాభై రూపాయలకి పది రకాల కర్రీలు తీస్తున్నారంటే వీళ్ళకి ఎంత మిగులుతుందో నాకు తెలియదు.
వెజ్ కర్రీ అది.
బెటరే అనిపించింది నాకైతే చూస్తే.
వీడియో
వీడియో మొత్తం ఫుల్గా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఎన్ని కర్రీలు వేసారో కూడా లాస్ట్లో చెప్పాను, అందాక వీడియో అయితే చూసేయండి. ఇక్కడ ప్లేస్ అయితే ఏదో ఎక్స్పెక్ట్ చేసి వచ్చాకండి, ఎందుకంటే మాస్గా ఉంటుంది కొద్దిగా.
నాకు అదేంటి అది ఇక్కడ
నాకైతే నూట యాభై రూపాయలకి పర్లేదు అనిపించింది. అయితే మీకు నీట్గా ఉండాలి, క్లీన్గా ఉండాలంటే కొంచెం దూరంగానే ఉండాలి. నేనైతే మీరు ఒకసారి ట్రై చేస్తానంటే మటుకు సజెస్ట్ చేస్తాను, ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ ఈ ఫుడ్ మరీ సూపర్ అని చెప్పలేను కానీ పర్లేదు, బాగానే అనిపించింది.
నాకైతే ఇది పిట్ట, కా
కొంచెం యావరేజ్ అనిపించింది నాకైతే. కానీ నూట యాభై రూపాయలకి ఇన్ని కర్రీలు వేస్తున్నారంటే మట్టుకు రేటే అని చెప్తాను. వీడియో లాస్ట్లో అయితే ఫుడ్ ఎలా ఉంది, లాస్ట్లో ఎన్ని కర్రీలు వేసారు, మొత్తం ఎన్ని కర్రీలు వస్తున్నాయో డీటెయిల్గా చెప్పాను.
మరి ఇది గోంగూర చికెనా?
మొత్తం వీడియో అయితే చూసేయండి.
ఇది
అది కండువాయిలండి, ఇది చేపలండి.
ఏమనుకోద్దు, ఒక్క నిమిషం. ఫ్రై ఒకటి, ఇందులో ముక్క ఒకటి సపరేట్గా, అంతేనా?
ఒట్టిగా తెచ్చేస్తే
రూపాయలకి వెళ్తే నూట యాభై రూపాయలు అంట. చూసుకుని టేస్ట్.
ఇరవై రూపాయలు ఇవ్వండి. ఇరవై కర్రీయా మిల్లి మేకర్.
నాకైతే కొంచెం ఇక్కడ తినడానికి ఇబ్బంది అయింది, అందుకే నేనైతే పార్సల్ అయితే తెచ్చేసుకున్నాను.
కొన్నా
పార్సల్ అయితే bagara rice, chicken curry, liver fry, కందకాయల fry, చేపల పులుసు, చేపల ఫ్రై, బాయిల్డ్ ఎగ్, సొరపిట్టు, పీతల ఇగురు, కండల కర్రీ, తెలగపిండి, ఎండు రొయ్యలు, బోటి గోంగూర, ఇలా పది రకాల కర్రీలతో అయితే ఇచ్చారు.
చేప
నూట యాభై రూపాయలకి ఇన్ని కర్రీలతో ఇవ్వడం బెటరా కాదా మీరే చెప్తే అయితే పర్లేదు, మరీ సూపర్ అని చెప్పను కానీ బాగానే ఉంది.
టేస్ట్ ఉంది.
మీరు కూడా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి ఎలా ఉందో.